హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై. ఈ బెండకాయ ఫ్రైని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ బెండకాయ ఫ్రైని ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా బెండకాయ ఫ్రై చేసేటప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ బెండకాయ ఫ్రైని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్లేట్లోకి హాఫ్ కేజీ వరకు బెండకాయలని తీసుకోండి. ఇప్పుడు వీటిని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు వీటిని ఒక క్లాత్లోకి వేసుకొని వీటికి ఉన్న తడి ఏదైతే ఉందో ఆ తడి మొత్తం పోయేంత వరకు వీటిని ఇలా క్లాత్ తోటి తుడవండి. మనం బెండకాయ ఫ్రై చేసుకునేటప్పుడు పొడి పొడిగా రావాలంటే తడి ఏమీ లేకుండా ఈ బెండకాయల్ని ఇలాగా క్లాత్తో క్లీన్ చేసుకోండి. మీకు కావాలంటే వీటిని కొద్దిసేపు ఫ్యాన్ కింద అయినా కానివ్వండి, అలానే కొద్దిసేపు ఎండలో అయినా ఉంచేసుకొని తీసుకుంటే మనకి బెండకాయలు అనేవి పొడి పొడిగా ఫ్రై అనేది చాలా పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు వీటిని ఇలాగా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా అన్ని బెండకాయలని కూడా ఈ విధంగా మరీ పలుచగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఆనియన్స్ని, పచ్చిమిర్చిని తీసుకొని వీటిని కూడా సన్నగా కట్ చేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకోండి. దానిలోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి 3 నుంచి 4 వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు తీసేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు తాలింపు గింజలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని వీటిని ఇలాగా లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు దీనిలోకి ఒక పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని మరొకసారి వీటన్నింటినీ బాగా కలపండి. కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా దీనిలోకి వేసుకోండి. వీటన్నింటినీ మరొకసారి ఇలా బాగా కలపండి. ఆనియన్స్ అనేది మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం బెండకాయలు వేపేటప్పుడు ఇవి కూడా ఫ్రై అవుతాయి కాబట్టి ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇలా బెండకాయ ముక్కలన్నీ కూడా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి వీటిని ఇలాగా ఒకసారి బాగా కలపండి. ఇలా మనం హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేయడం వల్ల మనకి బెండకాయల్లో ఉన్న జిగురు ఏదైతే ఉందో అదంతా కూడా మనకి కంప్లీట్గా పోతుందండి. ఇలా మనం 2 నిమిషాలకు ఒకసారి వీటిని బెండకాయలు అనేవి మనకి మాడకుండా లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ వీటిని ఫ్రై చేయండి.
ఈ బెండకాయ ఫ్రైని ఎప్పుడు ఇలాగా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చిన్నపిల్లలు కూడా ఇలా చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారండి. అలానే మనకి బెండకాయలు ఇలా లైట్గా ఫ్రై అయిపోయినాక ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోండి. వీటన్నింటినీ మరొకసారి బాగా కలపండి. ఇప్పుడు సాల్ట్ అనేది మనం ముందే యాడ్ చేయట్లేదండి. సాల్ట్ అనేది ముందే వేస్తే మనకి బెండకాయల్లో సాల్ట్ వేయడం వల్ల మనకి బెండకాయలు అనేవి పొడి పొడిగా రాకుండా సాఫ్ట్గా అయిపోతాయండి. కాబట్టి మనకి బెండకాయలు కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాతనే సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఇలాగా ఫ్రై చేయండి. ఇది రసంలోకి అలానే సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. మనకి బెండకాయలు అనేవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మరోవైపు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకోండి. దానిలోకి కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి 1 స్పూన్ వరకు శనగపప్పును వేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు మినపగుండ్లను వేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు ధనియాలను కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని దూర దూరగా వీటిని ఫ్రై చేయండి. ఇవి ఇలా దూరగా ఫ్రై అయినాక ఇప్పుడు దీనిలోకి 1 స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కొద్దిగా చల్లారనివ్వండి. ఇప్పుడు వీటిని ఒక రోల్లో వేసుకొని వీటిని మెత్తటి పౌడర్ లాగా దంచుకోండి. మీకు రోల్లో వేసుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే వీటిని మిక్సీ జార్లో వేసుకొని కూడా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవచ్చండి. చూడండి, మనకి పౌడర్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనిని పక్కన ఉంచేయండి. ఇప్పుడు మనకి బెండకాయలని ఈ విధంగా ఒకసారి బాగా కలపండి. చూడండి, మనకి బెండకాయలు ఇలా చక్కగా ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇప్పుడు దీనిలోకి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే 1 to 2 spoons వరకు కారంని కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కారంని మరి కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా పొడి చేసి ఉంచుకున్న ఈ పౌడర్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇలా ఈ పొడులన్నీ వేసుకొని మనం ఫ్రై చేసుకోవడం వల్ల మనకి బెండకాయ ఫ్రై అనేది మరింత టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. అలానే మనకి రైస్ అనేది కూడా చాలా చక్కగా కూడా కలుస్తుందండి. లేదా సాంబార్లోకి, రసంలోకి, దేనిలోకైనా కూడా ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, మనకి ఎంతో పొడి పొడిలాడుకుంటూ జిగురు లేని బెండకాయ ఫ్రై అనేది మనకి రెడీ అయిపోయినట్లే.
ఇలా రెడీ అయిన ఈ బెండకాయ ఫ్రైని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే బెండకాయ ఫ్రై అనేది మనకి రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి అలానే సాంబార్లోకి దేనిలోకైనా కూడా ఈ ఫ్రై అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అలానే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ని కూడా కొట్టండి. Thanks for watching.